హలో ఎవ్రీవన్, మార్నింగ్ నుంచి చాలా బాగా చేసుకున్నాను. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి హడావిడి వచ్చేసింది. ఇంకా పుస్తల తాడు కూడా చక్కగా గుచ్చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అనుకోకుండా పేరుకుపోయింది కదా, ఇంకా తులసిమాత దగ్గర అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా తులసి కోటకి బొట్లు ఇవి పెట్టేశాను. ఇంకా కిచెన్ కూడా క్లీన్గా చేసేసాను. ఇంకా అమ్మవారికి కట్టాల్సిన పీటలు ఇవన్నీ కూడా క్లీన్గా వాషింగ్ అయితే చేసేసుకున్నాను. పీటలు కూడా వెండి కోటింగ్ వచ్చి వస్తున్నాయి కదా, సో లాస్ట్లో అయితే తెచ్చుకున్నాము. లక్కీగా ఒక రెండు మూడు ఉన్నాయి, అవే తెచ్చేసుకున్నాము. ఇంకా పసుపు రాయకుండా ఉంటుంది కదా, పసుపు రాసేసి వాళ్ళు దారం అయితే ఇస్తున్నారు. ఇంకా శంకు చక్రాలు ఇవన్నీ ఏవేవో తీసుకొచ్చాను. ఇంకా అమ్మవారికి వేయడానికి పూలదండలు కూడా తీసుకొచ్చాను. అప్పటికప్పుడు వెళ్ళి శారీ తెచ్చుకున్నానండి. యాక్చువల్లీ ఏం జరిగిందంటే, ఇంట్లో ఉన్న శారీ పెట్టేసుకుందాం అనుకున్నాను. బట్ మా వారైతే అలా పెట్టుకోవద్దు, నేను తీస్తానన్నప్పుడు నీకేంటి ప్రాబ్లం, సో నువ్వు చక్కగా తీసుకో అని చెప్పేసి వెళ్ళే వరకు ఊరుకోలేదు. ఇంకా అయినా మనం తీసుకుంటేనే కదా శారీ బాగుంటుంది. ఇంకా వెండి సామాను, వెండి పూలు ఇవన్నీ కూడా అత్తయ్య క్లీన్ చేసేసారు. ఇంకా నేనైతే నార్మల్గా పూజ సామాగ్రి అన్నిటికీ కూడా బొట్లు ఇవి పెట్టేసుకున్నాను. నైట్ అయిపోయింది అంతా, వాషింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా గాజులు కూడా వేసేసుకున్నాను. అంతా అయిపోయిన తర్వాత పప్పులు నానపెట్టాలి కదండి నెక్స్ట్ డేకి. మరి అమ్మవారికి ప్రసాదం ఏం ప్రిపేర్ చేస్తాము, ఈ పప్పులే కదండి. ఇంకా మొన్న తెచ్చుకున్న గ్రాసరీస్ అన్నీ కూడా సో డబ్బాల్లో వేసేసుకున్నాం కదా, అవన్నీ తీసుకుని చాలా కొంచెం కొంచెమే నానబెట్టాను, ఎందుకంటే నేనే చేయాలి కాబట్టి. సో అత్తయ్య చేస్తుంది బట్ ఎప్పుడు కాకపోతే తను కొంచెం స్లోగా చేస్తారు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా చేస్తారు. కానీ ఇంకా నేనైతే చేసేసుకుందామని చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను. ఇంకా అత్తయ్య గారిని కూడా లేపలేదు, ఎందుకంటే అత్తయ్య కూడా హెల్త్ బాగాలేదు, కొంచెం చాలా నీరసంగా ఉందని చెప్పేసి నేనే కొంచెం కొంచెం చేసుకుని మార్నింగ్ అంతా పనులు చేసుకోవాలి. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర సర్ది పెట్టేసుకోవాలి. ఇంకా పడుకునేటప్పుడు ట్వెల్వ్ దాటింది. ట్వెల్వ్ దాటి శనగపప్పు, మినపప్పు, పొట్టు పెసరపప్పు, ఇంకా మినపగుళ్ళు ఇవన్నీ నానపెట్టేసాను. ఎస్పెషల్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగలు కూడా నానబెట్టాను. యాక్చువల్లీ నేను తెచ్చిన పొట్లం ఎక్కడ పెట్టేశాను, ప్యాకింగ్ అదే కనిపించలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చాను. ఆ టైంలో షాప్స్ ఉండవు కదా అని. ఇంకా అమ్మవారికి సెట్ తీసేసాను, పక్కన పెట్టేశాను. ఇంకా మార్నింగ్ ఎలా అయితే రెడీ చేయాలనుకుంటున్నా అమ్మవారికి ఇవన్నీ కావాల్సినవి తీసేసుకున్నాను. బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడా ఒకే చోట పెట్టేసుకున్నాను. బ్యాంగిల్స్, తాంబూలాలు ఇస్తాం కదా, అమ్మవారికి పట్టుకెళ్ళాల్సిన గాజులు, ఇంకా వదిన వాళ్ళకి ఇవ్వాల్సిన తాంబూలాలు ఇవన్నీ కూడా వాళ్ళకి నచ్చిన కలర్స్ తీసుకొచ్చాను. పువ్వులు అవి వేద్దామని చెప్పేసి పళ్ళాలు, బుట్టలు ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఏదేమైనా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో ఈ పూజ రోజు అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి. సో ఫైనల్లీ అంతా అయిపోయిన తర్వాత ట్వెల్వ్కి పడుకున్నాం అనుకుంటా, మళ్ళీ త్రీకి అయితే లేచాను. ఫైవ్కి వంటలు స్టార్ట్ చేశాను. టూ అవర్స్ పట్టింది అమ్మవారిని సర్దడానికి. ట్వెల్వ్ ట్వంటీ అయింది చూడండి నేను పడుకునేసరికి. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయండి. See you next video. Thank you.